నమస్కారం. Chittoor, the voice of public. So మొన్న జరిగినటువంటి ఒక సంఘటనతో చిత్తూరు మొత్తం ఉలిక్కి పడింది. అదే మన టీడీపీ ఒక ముఖ్య వ్యక్తి ఒక రోడ్డు ప్రమాదంలో యాక్సిడెంట్ అయ్యి శ్రీ దుర్గ గారు హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. సో మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళితే టెస్ట్ల రూపంలో లక్షలకు లక్షలు గుంజే సో కాల్డ్ కార్పొరేట్ హాస్పిటల్స్ మన గవర్నమెంట్ హాస్పిటల్ని వాళ్ళ ఆధీనంలో ఉంచుకొని కనీసం సిటీ స్కాన్ తీయండి అని వీళ్ళు చెబితే కూడా పర్వాలేదు, అవసరం లేదు అనే స్థితిలో ఉంది మన యొక్క ప్రభుత్వ ఆసుపత్రి. సో ఈ హాస్పిటల్ గురించి చాలా సార్లు చాలా కథనాలు మనం రెగ్యులర్ గా చూస్తూ ఉన్నాము. సో ఇప్పుడు ఆ తరుణం రానే వచ్చింది. అపోలో వద్దు, మన గవర్నమెంట్ హాస్పిటల్ మనకు కావాలి అనేది ఒక స్టాండ్ తీసుకొని ప్రజల దగ్గరికి సంతకాల సేకరణ కోసం రావడం అనేది జరిగింది. సో వీరికి జరిగిన ఈ అన్యాయము ఎలాగూ ఎవరూ తీర్చలేనిది, పూడ్చలేనిది. సో వారు ముందుకు వచ్చి షణ్ముగం గారు మొదటి సంతకం నేనే చేస్తాను, మీరు ప్రజల దగ్గర సేకరించే సంతకాలలో మొదటి సంతకం నాదే ఉంటుంది, అపోలో హాస్పిటల్ మాకు వద్దు, ఎందుకంటే చాలా ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఇది రెఫర్ హాస్పిటల్ గా కూడా ఒక ముద్ర వేయబడింది, దీని గురించి చాలా డిబేట్స్ జరిగాయి, చాలా పేపర్ క్లిప్పింగ్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. అంతెందుకండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మొత్తం దెబ్బతినిపోతుంది. రేపు వాళ్ళు అపోలో బిల్డ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. మన ప్రజలకి, పేద ప్రజలకి మిగిలేది ఏంటి? పాడుబడ్డ బిల్డింగ్లా? ఒక్క డాక్టర్ అయినా సరిగ్గా ఉన్నారా అండి? ఉన్న గవర్నమెంట్ డాక్టర్స్ అందరినీ ఎక్కడికో పంపించేస్తారు, వీళ్ళు ఆక్యుపై చేసుకొని ఉంటారు. సక్రమంగా ఒక్క డిపార్ట్మెంట్ కి డాక్టర్స్ లేరు. అక్కడ ఉన్న వాళ్ళంతా పీజీ స్టూడెంట్స్, వాళ్ళు చూస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు ఏం వైద్యం చేయగలుగుతారు? ఇది వరకే ఒక స్టమక్ అప్సెట్, దీనిలో స్టమక్ పాయిజన్ అయిందని చెప్పి, ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి కొంతమందిని ఒక ఎంఆర్ఓ తీసుకొని వస్తే కూడా ఒక్క డాక్టర్ కి దిక్కు లేకుండా పోయింది గవర్నమెంట్ హాస్పిటల్లో. అయ్యా ప్రజా ప్రతినిధులారా, మీకు మా విన్నపం ఒకటే, మాకు అపోలో వద్దు, మాకు గవర్నమెంట్ హాస్పిటలే కావాలి. ఇన్ని జరుగుతున్నాయి కాబట్టి ఒకసారి మీరు అర్థం చేసుకోండి. అంతేకాకుండా చీలాపల్లిలో మనకి ఏదైతే సిఎంసికి మీరు ఇచ్చారో వందల ఎకరాలు, వాళ్ళు అక్కడ ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేశారు ఒకసారి వెళ్ళి చూడండి.
ఏదో డెవలప్ అయిపోతుంది కార్పొరేట్ హాస్పిటల్స్ కి ఇస్తే అనేసి మీరందరూ అనుకుంటున్నారు. అక్కడ ఏం జరగట్లేదండి, సామాన్యులకి ఎటువంటి వైద్యము అందడం లేదు. దయచేసి మా గవర్నమెంట్ హాస్పిటల్ మాకు ఇచ్చేసేయండి. గవర్నమెంట్ హాస్పిటల్ బోర్డు కూడా మాయమైపోయింది. అపోలో బోర్డు బానే ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డాక్టర్స్ లేరు, ఏమీ లేదు. కాబట్టి దయచేసి సీఎం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి మా గవర్నమెంట్ హాస్పిటల్ ని మాకు ఇవ్వడానికి సంతకాల సేకరణ మొదలయ్యింది. మొదటి సంతకం షణ్ముగం గారే చేస్తూ ఉన్నారు. Sir please.